Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to I I T NEET EAPCET students. Today news వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నీట్ విద్యార్థులకు సంబంధించి సార్ రౌండ్ త్రీ రిజల్ట్స్ ఎప్పుడు, ఎంబీబీఎస్ రిజల్ట్స్ ఎప్పుడు, all India quota stray vacancy round కంటే ముందే ఇస్తారని చెప్పారు కదా సార్, ఇంకా రాలేదు ఏంది అని అడుగుతున్నారు. సో ఒక అప్డేట్ వచ్చింది, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సీట్ మ్యాట్రిక్స్ ఇచ్చారు, మనకు ఆల్రెడీ తెలుసు రౌండ్ త్రీ కోసం ఆ నిమ్రాల పెరిగాయి, ఎస్వి యూనివర్సిటీ ఎస్వి రీజియన్ వాళ్ళకి పెరిగాయి అండ్ ఏయూ రీజియన్ వాళ్ళకి సీట్స్ పెరిగాయి అని మనకు తెలుసు. సో వీటిని సీట్ మ్యాట్రిక్స్ ఇచ్చారు, అంటే కేటగిరీ వైజ్గా ఇచ్చారనమాట. ఈ కేటగిరీ జనరల్ ఎన్ని, ఓకే ఎస్సీల ఎన్ని, బీసీల ఎన్ని అని ఇచ్చారు. దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనకు A U seat matrix, S V U seat matrix, నిమ్రాది seat matrix ఇచ్చారు. అండ్ ఎస్టర్డే కూడా ఒక అప్డేట్ వచ్చింది, ఒకటి ఫ్రీ ఎగ్జిట్ది ఒక ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఉంది, అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఓకేనా? అంటే ఒక సీట్ ఎస్వీలో ఒక సీట్ ఎక్స్ట్రా బెనిఫిట్ జరిగింది ఎస్టర్డే ఒక నోటిఫికేషన్, అంటే ఒక స్టూడెంట్ ఫ్రీ ఎగ్జిట్ అయిపోయాడు అనమాట. సో అది కూడా మీకు చెప్తాను. అంటే ఇప్పుడు సీట్ మ్యాట్రిక్స్ ఇచ్చారంటే నెక్స్ట్ రిజల్ట్ ఇక. అయితే మనకు చాలామందికి డౌట్స్ కదా, ఇప్పుడు సార్ రౌండ్ త్రీలో సీట్స్ ఏమైనా పెరుగుతాయా, ఆర్వీఎస్ కొత్త కాలేజెస్ ఏమైనా వస్తున్నాయా, అది ఇదని మనకు డౌట్ కదా. అదేం లేదు, వీళ్ళు ఇచ్చిన సీట్ మ్యాట్రిక్స్ ప్రకారం మనకు ఇప్పుడు సీట్ అలాట్మెంట్ జరుగుతుంది. నా గెస్ కరెక్ట్ అయితే ఈ రోజే రిజల్ట్ రావాలి, ఎందుకంటే సీట్ మ్యాట్రిక్స్ ఇచ్చారు. ఈ వీడియో అయిపోయే లోపల కూడా రిలీజ్ చేయొచ్చు, ఇది అప్లోడ్ చేసే లోపల కూడా. ఫస్ట్ అయితే నేను ఒకసారి సీట్ మ్యాట్రిక్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకవేళ ఈ రోజు నైట్ కానీ రేపు కానీ వచ్చేటట్లుంటే మీరు ఒకసారి చూసుకోండి my dear students and parents. First వచ్చేసి ఇక్కడ చూడండి మనకి ఎలా ఇచ్చారు అప్డేట్స్ అంటే, ఎంబీబీఎస్ నిమ్రా సీట్ మ్యాట్రిక్స్ ఇచ్చారు ఫర్ ఫేజ్ త్రీ కన్వీనర్ కోట. ఇదంతా కన్వీనర్ కోట, ఈరోజు మాట్లాడేది convener quota. Nimra seat matrix ఇచ్చారు. నెక్స్ట్ ఏయూ సీట్ మ్యాట్రిక్స్ ఇచ్చారు, ఎస్వియు సీట్ మ్యాట్రిక్స్ ఇచ్చారు. ఎస్టర్డే ఒక న్యూ ఒకటి వచ్చింది, seat vacated due to free exit అని. ఫస్ట్ ఇది చెప్పేస్తా. అంటే ఒక స్టూడెంట్ ఒక student four fifty five marks వచ్చిన స్టూడెంట్ ఎస్వియు రీజియన్ అంటే ఫ్రీ ఎగ్జిట్ అయిపోయాడు. సో అంటే అది బెనిఫిట్ అనమాట. ఇక్కడ చూడండి ఎస్వియు రీజియన్ నుంచి. ఓకే, సో ఇది ఇది ఒక బెనిఫిట్, ఇది ఎస్టర్డే న్యూస్. సరే, what ever maybe, దీంతో కలిపి ఇప్పుడు మనకు సీట్ మ్యాట్రిక్స్ ఇచ్చారు, దాన్ని ఒకసారి చెప్తాను. ఫస్ట్ నిమ్రా చెప్పేస్తా, చిన్న నిమ్రాది. నిమ్రా ట్వంటీ ఫైవ్ సీట్స్ పెరిగాయి కదా నిమ్రాది. ఓకే, నిమ్రాల లోకల్ అండ్ ఏపీ అన్రిజర్వ్డ్ రెండు ఉంటాయి కదా మనకు. Okay, Nimra local, only local ఎంత ఎన్ని M B B S A U area Muslim minority seat matrix. Okay, ఇది ఆ Nimra institute of medical sciences Ibrahimpatnam. Okay, ఇక్కడ వచ్చేసి లోకల్ ఎంత twenty two twenty two seats local వాళ్ళకి, ఏపీ అన్రిజర్వ్డ్ వాళ్ళకు త్రీ, టోటల్ ఎన్ని ట్వంటీ ఫైవ్. ఓకే, టోటల్ ఎన్ని ట్వంటీ ఫైవ్ సీట్స్ ఉన్నాయి. ఇది సీట్ మ్యాట్రిక్స్, ఇది ఫస్ట్ది. నెక్స్ట్ ఆ ఏయు రీజియన్ చూద్దాం ఇప్పుడు. A U region, okay, A U రీజియన్ది చూద్దాం. నిమ్రాద్ అయిపోయింది కదా. ఆ ఏయు రీజియన్ది ఇక్కడ ఇచ్చారు చూడండి, ఏయు ఏరియా ఫేజ్ త్రీ కోసం కేటగిరీ వైజ్ ఇచ్చారు. ఓసీ ఓసీ వాళ్ళకి ఎంత అంటే ట్వంటీ ఫైవ్ సీట్స్ ఉన్నాయి ఓసీ వాళ్ళకి. ఓసీ జనరల్ ఏమో లోకల్ ఫిఫ్టీన్, ఏపీ అన్రిజర్వ్డ్ ఒకటి, టోటల్ ఎన్ని sixteen. O C female, O C female అంటే ఈ ట్వంటీ ఫైవ్ నైట్ స్ప్లిట్ చేసిండ్రు. ఓసీ ఫీమేల్కి ఎన్ని ఉన్నాయి? ఎన్ఆర్విపి ఎన్ఆర్ఐ విశాఖపట్నంది ఆ కాలేజీది. ఓసీ ఫీమేల్ ఎన్ని? లోకల్ ఏమో సెవెన్, ఏపీ అన్రిజర్వ్డ్ ఒకటి. నెక్స్ట్ ఓసీ పిహెచ్లా జనరల్, పిహెచ్ జనరల్లా ఒకటి. టోటల్ అన్ని sixteen plus eight twenty four, one twenty five. అంటే ఓసీ వాళ్ళకి సంబంధించి ట్వంటీ ఫైవ్ ఉన్నాయి. ఓకే, ఓసీ ఫీమేల్కి ఏమో సెవెన్. ఇప్పుడు ఓసీ ఫీమేల్ ఉన్నారు, మీరు ఓసీలా సెవెన్ సీట్స్ ఉన్నాయి ఓసీ ఫీమేల్లో ఫర్ ఎగ్జాంపుల్. ఓకే, మెరిట్ ప్రకారం ఓసీ అంటే అందరు వస్తారు ఇందులోపల, మెరిట్ ప్రకారమే ఉంటుంది ఇది. మీ ప్లేస్ వచ్చేసి ఫోర్త్ ప్లేసే అనుకోండి, మీకు వస్తుంది సీట్ ఇక్కడ, మీకు సీట్ ఇక్కడ వస్తుంది మెరిట్ ప్రకారం అనమాట. ఓకే, సో ఈ విధంగా చూసుకోండి. Total twenty five seats. Okay, మనకు ఏయూ సీట్ మ్యాట్రిక్స్ ఎన్ని ఉండాలి? టోటల్ ఫిఫ్టీ రావాలి కదా మన లెక్క ప్రకారం, పెరిగిన దాని ప్రకారం. ఇది ఓసీ గురించి సంబంధించి చూద్దాం. ఇప్పుడు ఓసీ అయిపోయింది. నెక్స్ట్ ఎస్సీ వన్లో ఏం లేవు, ఎస్సీ వన్కి సంబంధించి ఏం లేవు ఎస్సీ వన్. ఇప్పుడు చూద్దాం, ఎందుకంటే ఆల్రెడీ ఇది చూద్దాం. ఇప్పుడు ఎస్సీ టూ, ఎస్సీ టూకి సంబంధించి ఎస్సీ టూ మొత్తం కలిపి మూడు ఉన్నాయి ఎస్సీ టూలో. అందులో లోకల్ ఎస్సీ టూ జనరల్కి ఏమో టూ ఉన్నాయి, ఏపీ అన్రిజర్వ్డ్ లేవు, యా ఏపీ అన్రిజర్వ్డ్ లేవు. ఎస్సీ టూ ఫీమేల్కి వన్ ఉంది. సో టోటల్ ఎన్ని? ఎస్సీ టూకి త్రీ ఉన్నాయి. ఆ ఎస్సీ త్రీకి ఇది అర్థం కాదు, అందుకే నేను కొంచెం డీటెయిల్గా చెప్తున్నా. ఎస్సీ త్రీ మొత్తం ఎస్సీ త్రీ కలిపి ఎన్ని ఉన్నాయంటే ఫోర్ ఉన్నాయి. అందులో ఎస్సీ త్రీ లోకల్ జనరల్ ఏమో త్రీ ఉన్నాయి, ఎస్సీ త్రీ ఫీమేల్ ఏమో వన్ ఉంది. సో జనరల్ త్రీ వన్, ఫీమేల్కి మాత్రం వన్, ఓన్లీ ఫీమేల్కి టోటల్ ఫోర్ అనమాట. ఇలా ఎస్సీ త్రీది. ఓకే, ఎన్ఆర్ఐ మొత్తం ఇది ఎన్ఆర్ఐ విశాఖపట్నందే. నెక్స్ట్ ఎస్టీది టోటల్ ఎస్టీలో ఎన్ని ఉన్నాయంటే త్రీ ఉన్నాయి. ఎస్టీలా టోటల్ ఎస్టీలో త్రీ ఉన్నాయి. ఎస్టీ జనరల్లో వన్, ఎస్టీ ఫీమేల్లో వన్, ఎస్టీ పిహెచ్ జనరల్లో వన్ అనమాట. ఇది ఎస్టీది. నెక్స్ట్ బీసీఏది, బీసీఏ టోటల్ బీసీఏ వాళ్ళకు త్రీ ఉన్నాయి. అందులో లోకల్ వాళ్ళకి ఎన్ని? త్రీ, లోకల్ వాళ్ళకి త్రీ అంతే. B C A general, B C A general three ఉన్నాయి, బీసీఏలా జనరల్ త్రీ ఉన్నాయి. ఓకే, జనరల్ అంటే ఈ మెరిట్ ప్రకారం బాయ్స్ అండ్ గర్ల్స్ అందరు వస్తారు. ఓకే, నెక్స్ట్ సేమ్ ఇదే కాలేజ్ బీసీబీలా, బీసీబీ టోటల్ బీసీబీలో ఫైవ్ ఉన్నాయి, బీసీబీలో ఫైవ్ ఉన్నాయి. లోకల్ అన్ని బీసీబీ జనరల్ ఏమో టూ, బీసీబీ ఫీమేల్ ఏమో టూ, ఒకటి ఏపీ అన్రిజర్వ్డ్ బీసీబీ జనరల్లో ఏపీ అన్రిజర్వ్డ్ ఒకటి ఉంది. టోటల్ అన్ని ఫైవ్. ఇది బీసీబీ.
నెక్స్ట్ బీసీసీలో ఎన్ని ఉన్నాయంటే ఒక్కటే ఉంది. బీసీసీలో బీసీసీ జనరల్లో ఒకటి ఉంది అంతే. బీసీసీ జనరల్లో ఒకటి ఉంది, మెరిట్ ప్రకారం ఇస్తారు. నెక్స్ట్ బీసీడీ దగ్గరకు వద్దాం. టోటల్ బీసీడీలు ఎన్ని ఉన్నాయి? త్రీ ఉన్నాయి. మళ్ళీ క్లాసిఫికేషన్ బీసీడీ జనరల్లో త్రీ అంతే. బీసీడీ జనరల్ త్రీ లోకలే, బీసీడీ జనరల్ త్రీ ఉన్నాయి. బీసీఈ జనరల్ ఎన్ని ఉన్నాయంటే టూ ఉన్నాయి అంతే. బీసీఈ జనరల్ అది బీసీఈ జనరల్ ఎన్ని ఉన్నాయి? టూ ఉన్నాయి. ఓకేనా? సో టోటల్ ఎన్ని? ఇక్కడ ఇంకొక సీట్ ఉంది, B C A for D, B C A by డిలా ఒకటి ఉంది. ఓకే, ఏ బై డిలా ఒకటి ఉంది. సో టోటల్ ఎన్ని? టోటల్ వచ్చేసి ఆ టోటల్ వచ్చేసి ఫిఫ్టీ సీట్స్ ఉన్నాయి. అందులో లోకల్ ఏమో ఫార్టీ సెవెన్ ఉన్నాయి, లోకల్ ఫార్టీ సెవెన్ వస్తుంది. అండ్ ఏపీ అన్రిజర్వ్డ్కి త్రీ వస్తాయి. మొత్తం కలిపి ఫిఫ్టీ సీట్స్, ఏయూలో ఫిఫ్టీ సీట్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒక పాయింట్ ఇచ్చారు, to maintain net group reservation among B Cs twenty nine percentage, one seat B C A D shall be allotted to either B C A or B C D by order of merit. ఇక్కడ కన్ఫ్యూజ్ కాకండి, B C C twenty nine percentage reservation కదా, అందులోకించి ఆ గ్రూప్లో నుంచి ఒక్క సీట్ మాత్రం మెరిట్ బేస్డ్గా బీసీఏ లేదా బీసీడీకి వాళ్ళకి ఇస్తున్నారు అని చెప్తున్నారు అనమాట. ఓకే, ఇది మొత్తం to maintain net group reservation అన్ కంబైన్డ్గా, ఎందుకంటే ఒక్కొక్కసారి ఎగ్జాక్ట్గా రాదు, ఒకటి ఎగ్జాక్ట్ డిస్ట్రిబ్యూషన్ రాకపోయేసరికి ఒక సీట్ మిగిలినప్పుడు అది ఎవరికి యాడ్ చేస్తారు, దేనికంటే బీసీఏ బీసీబీడి అని ఇచ్చారు ఇక్కడ. ఓకేనా? సో ఇది ఏయు సీట్ మ్యాట్రిక్స్. ఓకేనా my dear students, ఇలా ఉన్నాయి సీట్స్. ఇప్పుడు మీరు చూసుకోండి మీ పైన ఎంత కట్ ఆఫ్ ఉందని ఏయు సీట్ మ్యాట్రిక్స్. ఇప్పుడు నెక్స్ట్ ఎస్వియు దగ్గరకు వద్దాం. S V U seat matrix, S V U seat మ్యాట్రిక్స్లో కూడా మనకి ఎన్ని రావాలి? ఫిఫ్టీ సీట్స్ రావాలి కౌంట్. ఓకే, సో ఇది ఎస్ఆర్ఎం శాంతిరామ్ అండ్ అన్నా గౌరిది. ఓకే, ఏజిఎంపి. ఇప్పుడు చూద్దాం, రెండు కల్పించారు ఇక్కడ. ఎస్ఆర్ఎంసీలో ఎస్ఆర్ఎంసీ లోకల్లో సెవెన్ ఉన్నాయి, O C general seven, O C female three, O C P H general one. ఎస్ఆర్ఎంసీలోనే AP అన్రిజర్వ్డ్లో O C general one, O C female one. A G M P అన్నా గౌరీలోనేమో లోకల్ ఓసీ జనరల్లో సెవెన్ ఉన్నాయి, ఓసీ ఫీమేల్లో వన్ ఉంది, ఓసీ పిహెచ్ పిహెచ్ ఫీమేల్కి వన్ ఉంది. ఓకేనా? సో నెక్స్ట్ అన్రిజర్వ్డ్లో ఏజిఎంపి అన్రిజర్వ్డ్లో O C general one, O C female one ఉంది. సో ఓవరాల్గా ఓసీ వాళ్ళకి ఎస్ఆర్ఎంసీ అండ్ ఏజిఎంపీలో కలిపి ట్వంటీ ఫైవ్ ఉన్నాయి. ఆ ట్వంటీ ఫైవ్ కూడా ఓసీ జనరల్ ఓసీ ఫీమేలే ఉన్నాయి ఎక్కువ. ఓకే, ఓసీపీహెచ్ జనరల్ ఒక్కటే ఒకటి ఉంది, ఓసీపీహెచ్ ఫీమేల్లో ఒకటి ఉంది, అంతే టోటల్. ఇది ఎస్సీ వన్లో లేవు, క్వాలిఫై అయితే వచ్చేసింది వాళ్ళకి. ఇది నెక్స్ట్ ఎస్సీ టూ, ఓసీ అయిపోయింది, ఎస్సీ వన్ అయిపోయింది, ఇప్పుడు ఎస్సీ టూ ఎస్ఆర్ఎం ఏజిఎంపీలో. ఓకే, ఎస్సీ టూలో ఎస్సీ టూ మొత్తాన్ని కలిపి త్రీ ఉన్నాయి. ఆ త్రీ ఎట్లా స్ప్లిట్ అయిందంటే ఎస్ఆర్ఎంలో ఎస్సీ టూ జనరల్కి వన్ అండ్ ఏపీ అన్రిజర్వ్డ్ లేదు. అండ్ ఏజీఎంపీల S C to general one, S C to female one. So total three fill అయిపోయినాయి ఇక్కడ. ఓకే, అంటే ఓవరాల్గా ఎస్సీ టు జనరల్ వన్ వస్తుంది, ఎస్సీ టు ఫీమేల్కి వన్ వస్తుంది, ఎస్సీ టు జనరల్ టూ వస్తుంది, S C to female one, two plus one ఎంత త్రీ, ఎస్సీ టూకి టోటల్ త్రీ. ఎస్సీ త్రీకి వద్దాం, ఎస్సీ త్రీకి వద్దాం. ఎస్సీ త్రీ జనరల్లా ఎస్ఆర్ఎంలోనేమో వన్, ఎస్సీ త్రీ పిహెచ్ జనరల్లో వన్. నెక్స్ట్ ఏజీఎంపీలోనేమో అన్నాగౌరిలా S C three female one and అన్రిజర్వ్డ్లా SC three general one. ఓకేనా? టోటల్ సీట్స్ ఎన్ని ఉన్నాయంటే ఫోర్ ఉన్నాయి. ఈ రెండు కాలేజీలు కలిపి ఎస్సీ త్రీలో ఫోర్ ఉన్నాయి. అవి కూడా S C three general, S C three female, S C three పిహెచ్లు ఉన్నాయి ఆ ఫోర్ కూడా. సో ఇలా థింక్ చేయండి. నెక్స్ట్ ఎస్టీ దగ్గరకు వద్దాం. రెండు కాలేజీలు ఎస్టీ దగ్గరకు వద్దాం. టోటల్ ఎస్టీ రెండు కాలేజీలు కలిపి ఎన్ని ఉన్నాయంటే మూడే మూడు ఉన్నాయి ఎస్టీకి. ఎస్టీకి మూడు ఉన్నాయి. ఒకటి ఎస్ఆర్ఎం ప్రైవేట్ లోకల్, లోకల్ వాళ్ళకి ఎంత ఎస్సిటి జన్ ఎస్టీ జనరల్లా ఎస్టీ జనరల్లా వన్ ఉంది, ఎస్టీ ఫీమేల్లా వన్ ఉంది. అన్రిజర్వ్డ్ లేవు అసలు. అన్నగౌరీలనేమో లోకల్ వన్ ఉంది, ఎస్టీ జనరల్లా వన్ ఉంది, టోటల్ త్రీ. అంటే ఎస్టీ జనరల్లో టోటల్గా టూ, ఎస్టీ ఫీమేల్లో one, so two plus one three. ఇది ఎస్టీకి సంబంధించి. నెక్స్ట్ బీసీఏ సంబంధించి బీసీఏ మొత్తం కలిపి ఫోర్ ఉన్నాయి. ఆ ఫోర్ ఎట్లా స్ప్లిట్ అయినాయి అంటే ఎస్ఆర్ఎం బీసీఏ జనరల్లా టూ ఉన్నాయి. నెక్స్ట్ అన్నా గౌరీలా ఈ B C A general one, B C A female one. Okay, అంతే, టూ ప్లస్ టూ ఫోర్ అనమాట. సో ఓవరాల్గా బీసీఏ జనరల్లో త్రీ వస్తుంది, బీసీఏ ఫీమేల్లో one, three plus one four. ఎలానైనా చూసుకోండి మీరు. ఓకేనా? సో ఇది బీసీఏకి సంబంధించి. ఇది మొత్తం. నెక్స్ట్ బీసీబీ, బీసీబీలా రెండు కాలేజీలు కలిపి ఐదు సీట్లు ఉన్నాయి. బీసీబీలా రెండు కాలేజీలు కలిపి ఐదు సీట్లు ఉన్నాయి. ఎస్ఆర్ఎంలా లోకల్ వాళ్ళకి బీసీబీ జనరల్ వన్ ఉంది, అన్రిజర్వ్డ్ వాళ్ళకు వన్ ఉంది. నెక్స్ట్ అన్నాగౌరిలా బీసీబీ జనరల్ టూ ఉంది, బీసీబీ ఫీమేల్ వన్ ఉంది. సో టోటల్గా ఫైవ్. ఓవరాల్గా బీసీబీ జనరల్లో రెండు కాలేజీలు కలిపి ఫోర్, బీసీబీ ఫీమేల్లో వన్ వస్తుంది ఓవరాల్గా. సో ఇది total five seats. So B C C లేవు అసలు సీట్స్. నెక్స్ట్ నెక్స్ట్ బీసీడీ దగ్గరకు వద్దాం. బీసీడీ అన్నీ కలిపితే ఫోర్ సీట్స్ వస్తున్నాయి. అది ఎలా అంటే S R M local B C D general one ఉంది, బీసీడీ ఫీమేల్ వన్ ఉంది, అంతే ఎస్ఆర్ఎంలో. అన్నాగౌరిలో బీసీడీ జనరల్లో టూ ఉంది, బీసీడీ జనరల్ టూ ఉంది, అంతే. ఈ వన్ ప్లస్ వన్ టూ, ఈ టూ కలిపితే ఫోర్, టోటల్ ఫోర్ అనమాట. ఇలా చూసుకోండి. నెక్స్ట్ బీసీఈ దగ్గరకు వద్దాం. ఓకే, బీసీఈ బీసీఈ మొత్తం కలిపి ఎన్ని ఉన్నాయి అంటే బీసీఈ మొత్తం కలిపి రెండే రెండు ఉన్నాయి. అది ఒకటేమో ఎస్ఆర్ఎంలోనేమో బీసీఈ ఫీమేల్ ఒకటి ఉంది ఎస్ఆర్ఎంలో. నెక్స్ట్ అన్నాగౌరిలో బీసీఈ పిహెచ్ జనరల్లో ఒకటి ఉంది.
అంతే, రెండు సీట్లు. టోటల్ ఎన్ని సీట్స్? Fifty seats. ఇది సీట్ మ్యాట్రిక్స్ అనమాట. ఇప్పుడు అర్థమైందా? ఎస్విలో ఫిఫ్టీ సీట్స్, ఏయూలో ఫిఫ్టీ సీట్స్, నిమ్రాలో ట్వంటీ ఫైవ్ సీట్స్. ఇది సీట్ మ్యాట్రిక్స్ ఇచ్చారు. ఎస్టర్డే సీట్ కూడా ఇందులో కలిపారు. సో నా గెస్ కరెక్ట్ అయితే my dear students and parents, with in ఈరోజు వంద శాతం ఇవ్వాలి లేదా రేపు ఇవ్వాలి. సీట్ మ్యాట్రిక్స్ ఇచ్చారు. ఇక మీకు కాలేజ్ కొత్త కాలేజ్ వస్తుందా, కొన్ని సీట్లు పెరుగుతాయి అనేది అయితే లేదు. All the very best my dear students. కష్టపడి లాస్ట్ బార్డర్లో ఉన్న ప్రతి ఒక్కరికి సీట్ రావాలని కోరుకుందాం. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. రిజల్ట్ వచ్చిన వెంటనే మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.